ప్రశాంతమ్మకే మన ఓటు. ప్రశాంతమ్మకే మన ఓటు.
జై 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 టీడీపీ జై జై. అరే why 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 cycle కే ఓటై. తెలుగుదేశం జెండా పసుపు రక్తమే మా నిండా, ఎదురులేని ఓ జెండా, పసిడి ఘనతలేని నిండా, చంద్రబాబే మనకున్న అంట. ఇది వేమిరెడ్డి ప్రశాంత కట్ట. జై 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 టీడీపీ జై జై. అరే why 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 cycle కే ఓటే. జైరా. జై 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 ప్రశాంతమ్మ జై జై. వై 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 why cycle కే ఓటే. జైరా. జై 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 టీడీపీ జై జై. అరే why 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 cycle కే ఓటే. జై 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 ప్రశాంతమ్మ జై జై. వై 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 why cycle కే ఓటే. దారి తప్పిన యువత బతుకులో అరే ఉపాధివ్వగా అక్క వచ్చరా, బాధ నిండెరా రైతు గుండెలో ఓ ఊతమవ్వగా అడుగు వేసరా, చీకటి నిండెను కోవూరు నిండా. జైరా. అరే వెన్నెల కురవదా చంద్రన్న రాగా.
ప్రశాంతమ్మకే మన ఓటు.
నీ ఓటే కాదురా, నలుగురితో వేపించు.
జై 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 టీడీపీ జై జై.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వాళ్ళ కోడలిని. నా పేరు అక్షత.
ప్రచారంలో భాగంగా భాగంగా మేము ఆ, కొడవలూరులోని గుండాలమ్మ పాడెంకి పాలెంకి వచ్చాము. ఇక్కడ స్పందన చాలా బాగుంది. అందరూ చాలా పాజిటివ్గా ఉన్నారు. ఆ, తప్పకుండా ఆ, తమ విలువైన ఓటుని ఉపయోగించి ఆ, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపిస్తారు అండ్ ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, మామయ్య గారిని గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా వేమిరెడ్డి ప్రశాంతి గారు కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి తరపున వాళ్ళ కుమార్తె మరియు వారి కోడలు మా గుండాలంపాలెం గ్రామానికి విచ్చేయడం జరిగింది. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గ తరపున తెలుగుదేశం పార్టీ మహిళా అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఇంతవరకు నెల్లూరు జిల్లాలో మహిళా అభ్యర్థి పోటీ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసినటువంటి దాఖలు లేవు. మొట్టమొదటిసారిగా ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గం తరఫున గెలిచి కోవూరు నియోజకవర్గంలో ఆ వాణి వేణి కోవూరు నియోజకవర్గ సమస్యలు తెలుసుకోవాలంటే ప్రశాంత్ రెడ్డి గారిని అందరూ గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రశాంత్ రెడ్డి గారు వచ్చిన రోజు నుంచే కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత, వివాద రహిత మరియు అరాచక రహిత నియోజకవర్గాన్ని నియోజకవర్గంగా కోవూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతానని చెప్పి మాట ఇచ్చింది. కోవూరు నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి అవినీతి పాలన, అరాచక పాలన ఏ విధంగా జరిగిందో అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. మళ్ళీ మనం ప్రశాంతంగా బతకాలంటే ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గం తరఫున గెలవాలా, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం మరో శ్రీలంక లాగానో మరో బీహార్ లాగానో కాకుండా ఆంధ్రప్రదేశ్ లాగా ఉండాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా. అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి ప్రశాంత్ రెడ్డి గారిని మరియు వాళ్ళ భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకోవాలని చెప్పి, వాళ్ళు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబం ఆస్తులు సంపాదించుకుని రాజకీయాల్లోకి వచ్చారే కానీ ఎక్కడా సంపాదించుకోవాలనేటువంటి దురుద్దేశం వాళ్ళకి లేదు. వాళ్ళు ఎంతో సేవ దృక్పథంతో పనిచేసి ఉన్నారు. విపిఆర్ ట్రస్ట్తో నెల్లూరు జిల్లాలో ఎన్నో సేవా కార్యక్రమాలు, వాటర్ ప్లాంట్ అయితే ఏమి, దేవస్థానాలకైతే ఏమి, స్కూళ్ళకైతే ఏమి, ఎన్నో వితరణ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. కోవూరు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఇక్కడ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిస్తే రాష్ట్ర నిధులు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలిస్తే కేంద్ర నిధులు, రెండు నిధులతో పాటు వాళ్ళ సొంత నిధులు, మొత్తం మూడు నిధులతోటే కోవూరు నియోజకవర్గం దశ దిశ మార్చాలంటే అందరం కూడా ప్రశాంత్ రెడ్డి గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి, ప్రభాకర్ రెడ్డి గారిని కూడా అత్యధికమైన మెజార్టీతో ఎంపీగా గెలిపించాలని చెప్పి కోరుకుంటూ.